కేంద్రం తీసుకొచ్చిన జీఎస్టీ సంస్కరణల వల్ల ఆటోమొబైల్ రంగంలోని పలు ఉత్పత్తుల ధరలు భారీగా తగ్గనున్నాయి. ఈ మేరకు ఆయా ఉత్పత్తులపై తగ్గే జీఎస్టీ వివరాలను ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో PIB వెల్లడించింది. 350 సీసీ వరకు సామర్థ్యం ఉన్న బైక్లపై జీఎస్టీని 28 నుంచి 18 శాతానికి కేంద్రం తగ్గించింది. 1200 సీసీ, 1500 సీసీ కంటే తక్కువ సామర్థ్యం ఉన్న చిన్న కార్లపై పన్ను 28 నుంచి 18కి కుదించింది. పెద్ద కార్లపై సెస్సు లేకుండా జీఎస్టీని 40 శాతానికి పెంచింది. కార్లు, బైక్ల విడిభాగాలపై జీఎస్టీని 18 శాతానికి తగ్గించింది. అలాగే 1800 సీసీ కంటే తక్కువ సామర్థ్యం ఉన్న ట్రాక్టర్లపై జీఎస్టీని 12 నుంచి 5 శాతానికి తగ్గించింది. 1800 సీసీ కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న ట్రాక్టర్లపై పన్ను 28 నుంచి 18 శాతానికి దిగొచ్చింది. ట్రాక్టర్ల విడిభాగాలపై పన్ను 18 నుంచి 5 శాతానికి తగ్గించింది. ట్రక్కులు, డెలివరీ వ్యాన్లు వంటి వాణిజ్య వాహనాలపై జీఎస్టీని 28 నుంచి 18 శాతానికి తగ్గించింది. 10 మంది కంటే ఎక్కువ సీటింగ్ కెపాసిటీ ఉన్న బస్సులపై జీఎస్టీని 28 నుంచి 18 శాతానికి కేంద్రం తగ్గించింది. ఈ చర్యల వల్ల ఆటోమొబైల్ రంగంలో ఆవిష్కరణలను ప్రోత్సహించడం, ఎంఎస్ఎంఈ భాగస్వామ్యాన్ని పెంపొందిస్తాయని కేంద్రం పేర్కొంది. దేశీయంగా డిమాండ్ పెంపు, ఉద్యోగ సృష్టి జరుగుతుందని వెల్లడించింది.